రథయాత్ర గురించి పూర్తిగా తెలుసుకుందాం రండి. ఈ యాత్ర ఒక స్నానంతో స్టార్ట్ అవుతుంది. కానీ ఆగండి, ఇది మామూలు స్నానం కాదు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలను బయటకు తీసుకొచ్చి ఏకంగా నూట ఎనిమిది స్వచ్ఛమైన బంగారు కలశాల్లోని నీళ్లతో స్నానం చేయిస్తారు. ఈ ఒక్క మూమెంట్ చూడడానికి లక్షలాది భక్తులు పోటెత్తుతారు. కానీ ఇక్కడే స్టోరీ మొత్తం మారిపోతుంది. ఇంతసేపు స్నానం చేయడం వల్ల ఆ దేవుళ్ళకి జ్వరం వస్తుందట. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజం. దేవుళ్ళు జబ్బు పడతారు. వెంటనే వాళ్ళను అనాసరాఘర్ అనే ఒక సీక్రెట్ రూమ్ లోకి పంపి పదిహేను రోజుల పాటు కంప్లీట్ క్వారంటైన్ లోకి పంపిస్తారు. ఈ పదిహేను రోజులు గుడిలో ఒక్క పూజ జరగదు, ఒక్క గంట కూడా మోగదు, ఎవరికీ దర్శనం ఉండదు. కంప్లీట్ షట్ డౌన్ అన్నమాట. ఈ సీక్రెట్ ఐసోలేషన్ లో దైతపతులు అనే స్పెషల్ సేవకులు మాత్రమే లోపలికి వెళ్ళగలరు. వీళ్ళు జగన్నాథుని రక్త సంబంధీకుల వంటి వారు. వాళ్ళు పండ్ల రసాలు అలాగే హెర్బల్ డ్రింక్స్ తో దేవుడికి ట్రీట్మెంట్ ఇస్తారు. వినడానికి చూడడానికి నమ్మశక్యంగా లేకపోయినా ఇదే నిజం. పదిహేను రోజుల ట్రీట్మెంట్ తరువాత స్వామి ఫుల్ గా రికవర్ అయ్యి సరికొత్త ఎనర్జీతో బయటకు వస్తారు. దీన్నే నవయవ్వన దర్శనం అంటారు. ఇది ఒక ఎపిక్ కంబ్యాక్. రెండు వారాలుగా ఎదురు చూస్తున్న లక్షలాది మంది జనం తమ దేవుణ్ణి మళ్లీ చూసేసరికి అక్షరాల పూనకంతో ఊగిపోతారు. ఆలయం మొత్తం జై జగన్నాథ్ నినాదాలతో దద్దరిల్లిపోతుంది. ఈ క్రేజీ ఎనర్జీయే ప్రపంచంలోనే అతిపెద్ద రథయాత్రకు ఆరంభంగా మారింది. నెక్స్ట్ డే వరల్డ్ ఫేమస్ రథయాత్ర మొదలవుతుంది. దీనికోసం వాడే రథాలు జస్ట్ రథాలు కాదు, అవి కదిలే భారీ టెంపుల్స్. ఈ ఒక్క జగన్నాథుని రథం నంది ఘోష్ నలభై ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. అంటే దాదాపు నాలుగంతస్తుల బిల్డింగ్ అంతా. దానికి పదహారు భారీ చక్రాలు ఉంటాయి. అవసరం కదా. కానీ ఈ జైంట్ రథాలు ఒక్క అంగుళం కదలడానికి ముందు నమ్మశక్యం కాని ఒక సంఘటన జరుగుతుంది. సాక్షాత్తు ఆ ప్రాంతపు రాజే బంగారు చీపురు పట్టుకొని రథాల ముందు ఊడుస్తాడు. ఎస్, ఒక కింగ్ రోడ్ క్లీన్ చేస్తాడు. ఆ దేవుడి ముందు నేనొక సేవకుడిని మాత్రమే అని చెప్పే ఈ సీన్ ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఆ తరువాతే లక్షలాది మంది ఆ రథాల తాడు పట్టుకొని జై జగన్నాథ్ అని అరుస్తూ గుండీచా గుడి వైపుకు లాగడం స్టార్ట్ చేస్తారు. రథయాత్రలో అందరూ ఊపిరి బిగబట్టి చూసే మూమెంట్ ఇదే. సోనావేశం. గుండీచా మాత దగ్గర గడిపిన తరువాత రథాలు గుడి దగ్గరికి తిరిగి వచ్చాక వాటిపై ఉండగానే దేవుళ్లకు ఒక క్రేజీ మేక్ ఓవర్ ఇస్తారు. అంటే మంచిగా రెడీ చేస్తారు. వాళ్లకు ఏకంగా రెండు వందల ఎనిమిది కిలోల స్వచ్ఛమైన బంగారు ఆభరణాలు వేస్తారు. ఆ జగన్నాథుడికి బంగారు కాళ్ళు, చేతులు, భారీ కిరీటం, ఒక చేతిలో గోల్డెన్ సుదర్శన చక్రం, ఇంకో చేతిలో వెండి శంఖం, ఇలా ఇవన్నీ వేస్తారు. ఈ సంప్రదాయం వెనక ఒక క్రేజీ స్టోరీ ఉంది. పదిహేనవ శతాబ్దంలో ఒక రాజు యుద్ధంలో గెలిచి పదహారు ఏనుగుల మీద కూడా మోయలేనంత బంగారాన్ని తెచ్చి అదంతా దేవుడికే ఇచ్చేస్తానని మొక్కుకున్నాడు. అండ్ అలాగే చేశాడు. రథాలపై బంగారంతో తలతలా మెరిసిపోతున్న దేవుళ్లను చూస్తే ఎవరికైనా మాటలు రావు. ఈ ఫెస్టివల్లో ఒక డివైన్ డ్రామా కూడా ఉంది. యాత్ర మొదలైన ఐదో రోజే లక్ష్మీదేవికి తన భర్త జగన్నాథుడి మీద పిచ్చ కోపం వస్తుంది. నన్ను వదిలేసి యాత్రకు వెళ్తావా అని అలిగి ఆమె నేరుగా గుండీచా గుడికి వెళ్లి జగన్నాథుని రథం నుంచి ఒక చెక్క ముక్కను విరగ్గొట్టి తన ప్రతీకారం తీర్చుకుంటుంది. ఎంత బాగుందో కదా. ఈ యాత్ర ముగింపైతే ఇంకా ఫన్నీగా ఉంటుంది. జగన్నాథుడు గుడిలోకి తిరిగి వస్తుంటే లక్ష్మీదేవి ఆయన ముఖం మీదే తలుపులు మూసేస్తుంది. ఎస్, దేవుణ్ణి బయటే నిలబెడుతుంది. అప్పుడు జగన్నాథుడు తన భార్య కోపం తగ్గించడానికి ఆమెకు ఫేవరెట్ ఫుడ్ అయిన రసగుల్లాలను గిఫ్ట్ గా ఇస్తాడు. ఆ స్వీట్ గిఫ్ట్ చూసి కూల్ అయిపోతుంది లక్ష్మీదేవి. అప్పుడే డోర్స్ ఓపెన్ చేస్తుంది. దేవుళ్ళ మధ్య కూడా ఈ సరదా గొడవలు ఉంటాయన్నమాట. పూరి గుడి కిచెన్ ప్రపంచంలోనే అత్యంత పెద్దది. కానీ ఇక్కడ సీక్రెట్ వింటే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. సీక్రెట్ నెంబర్ వన్, ప్రతిరోజు గుడికి కొన్ని వేల మంది వచ్చినా, లక్షల మంది వచ్చినా వండిన ప్రసాదం మాత్రం ఎప్పుడు వేస్ట్ అవ్వదు. ఒక్కరికి కూడా తక్కువ కాదు, అందరికీ కరెక్ట్ గా సరిపోతుంది. మరి ఇది ప్రతిరోజు ఎలా సాధ్యమవుతుంది? సీక్రెట్ నెంబర్ టూ, ఇది వింటే మీరు షాక్ అవ్వడం ఖాయం. ఇక్కడ వంట చేయడం కోసం ఒక పొయ్యి మీద ఏడు మట్టి కుండలను ఒకదానిపై ఒకటి పెడతారు. సైన్స్ ప్రకారం చూసుకుంటే కింద పెట్టిన కుండ ఫస్ట్ ఉడకాలి కదా, బట్ రాంగ్. ఇక్కడ సైన్స్ రివర్స్ లో పనిచేస్తుంది. అన్నిటికన్నా పైన ఉన్న ఏడు కుండలోనే ఫస్ట్ గా అన్నం ఉడుకుతుంది. దీన్ని ఇప్పటి వరకు ఎవరూ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. మనకి జగన్నాథుడు ఉన్నాడు కదా, ఈయనెవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడి రూపం అంటారు. ఎందుకంటున్నానంటే మనకి పూరిలో ఉండేది జగన్నాథుడు, బలభద్రుడు, ఇంకా సుభద్రాదేవి. అంటే ఇక్కడ వీళ్ళ ముగ్గురు ఎవరు? కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి. అంటే ఇక్కడ వీళ్ళు వాళ్ళ ప్రతిరూపాలన్నమాట. సో మనం లాజికల్ గా చూసుకుంటే కృష్ణుడు దశావతారాల్లో ఒకటి, అండ్ అలాగే ఇక్కడ పూరి జగన్నాథుడు కృష్ణుడు ఒకటే. సో ఫైనల్లీ పూరి జగన్నాథుడు కూడా దశావతారాల్లో ఒకటే, అంటే కృష్ణుడే. ఇప్పుడు ఆన్సర్ తెలుసుకునే ముందు మనకి యుగాల కాన్సెప్ట్ గురించి తెలియాలి. అంటే మనకి ఆల్రెడీ నాలుగు యుగాలు ఉన్నాయి కదా, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలి. సో ఈ నాలుగు యుగాలు ఒకేసారి జరగవు. ఎప్పుడైతే కలియుగం అంతమైపోతుందో దాని తర్వాత మళ్ళీ కృతయుగం స్టార్ట్ అవుతుంది. అంటే ఇది ఒక సైకిల్ కింద రన్ అవుతుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి రాముడైనా, కృష్ణుడైనా, లేదా ఆఖరికి రాక్షసుడైన కలి అయినా వీళ్ళు మళ్ళీ జన్మిస్తూనే ఉంటారు, మళ్ళీ మరణిస్తూనే ఉంటారు.
కాబట్టి మనం ఈ పూరి జగన్నాథుడు గుడి విషయానికి వస్తే ఇది కృతయుగం నాటి నుండే ఉందని చెప్తారు. అంటే ద్వాపర యుగం కంటే ముందు నుంచే ఉందని. కాకపోతే మనం ఏమనుకున్నాం, ఇందులో ఉండేది కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి అని. సో ఇప్పుడు ఈ కృష్ణుడు అవనియండి, బలరాముడు అవనియండి, సుభద్రాదేవి అవనియండి, వీళ్ళంతా దీనికంటే ముందు నుంచి ఉన్న వాళ్ళు, అంటే ముందు యుగాల్లో జన్మించిన వాళ్ళు అని. ఎందుకంటే మనకి సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా జన్మిస్తూ ఉంటారు, మరణిస్తూ ఉంటారు. అండ్ మనం ఇంకా చూసుకుంటే ఈ శివాలయాలు అవనియండి, పురాతన కట్టడాలు మనకి ఎన్నో వేల సంవత్సరాల నుంచే.